Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. నేను ఈరోజు మీకు ఒక మంచి అవకాశం తీసుకొచ్చాను. ఈ నోటిఫికేషన్లో చూడండి, గ్రాడ్యుయేట్స్కి సంబంధించి ఎవరైతే బ్యాంకింగ్ అవకాశానికి వెళ్ళాలనుకుంటున్నారో, లేదంటే ఎవరైతే ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్కి నేను వెళ్ళి ప్రైవేట్ సెక్టార్లో టాప్ పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నారో వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే కర్నూల్, ఓకేనా, కర్నూల్ నియర్ బై ప్లేసెస్ కానీ అనంతపూర్ కానీ రాయలసీమ రీజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్కి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓకేనా, చూడండి, ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేట్స్ ఉండాలి, బీఈ ఎంబీఏ not eligible అని చెప్తున్నారు. శాలరీ వచ్చేసి two point nine zero lakhs per annum అంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి twenty five years six months అని చెప్పారు. మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేయొచ్చు, కానీ ఏజ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే twenty five years six months వరకు ఏజ్ ఉంటుందో వారు మాత్రం కంపల్సరీ ఈ నోటిఫికేషన్కి ఈ రోజు మాత్రం కంపల్సరీ జాబ్కి అటెండ్ అవ్వండి. ఓకేనా, చూడండి, ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి ten one twenty twenty five ten ఏఎంకి attend అవ్వాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ వెన్యూ వచ్చేసి Shankara's degree college, Gayatri estate, Devanagar, Kurnool. ఓకేనా, please carry soft copy and hard copy resume, PAN, Aadhaar, next education certificates తీసుకొని వెళ్ళాలంటున్నారు. ఏమైనా మనకు ఇతర సందేహాలు ఉంటే nine five double six one triple seven five త్రీకి మనం కాల్ చేసి కనుక్కోవచ్చు. ఓకేనా, నెక్స్ట్ మనం వివరాలకు వెళ్ళిపోతే ఈరోజు Government of Andhra Pradesh health and medical నుంచి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. Requirement for various post in East Godavari district. ఓకేనా, మీ డిస్టిక్ ఏదైతే ఉందో నాకు కంపల్సరీ కింద కామెంట్ చేయండి. ఎవరు చూస్తున్నారో నాకు తెలుస్తుంది. ఎక్కడి నుంచి జాబ్ నోటిఫికేషన్స్ రావాలో నేను కంపల్సరీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా, చూడండి, ఈ నోటిఫికేషన్లో అటెండర్ లెవెల్ జాబ్స్ తీసుకురావడం జరిగింది. ఓకేనా, Permission for according by D P H and F W A P Vijayawada for filling of post of lab technician, female nursing orderly and S A W. Okay, through district selection committee ద్వారా ఈ నోటిఫికేషన్ భర్తీ చేయడం జరుగుతుంది. It is submitted to district collector and magistrate Kakinada. ఓకేనా, నెక్స్ట్ మనం ఈ నోటిఫికేషన్లో మనం ఏం చూసుకోవచ్చు అంటే చూడండి, ఫస్ట్ కేటగిరీ వైజ్గా lab technician grade two, lab technician grade two నుంచి మూడు పోస్టులు చూసుకోవచ్చు. తర్వాత రోస్టర్ పాయింట్స్ ప్రకారం చూడండి, ఈ నోటిఫికేషన్లో మాత్రం ఈ ఎఫ్ఎన్ఓ అటెండర్ లెవెల్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించి వీళ్ళు కంపల్సరీ అన్నీ కవర్ అయ్యే విధంగా జాబ్స్ అనేటివి పెట్టడం జరుగుతుంది. ఓకేనా, చూడండి, ల్యాబ్ టెక్నీషియన్ చూసుకుంటే intermediate plus bachelor degree Or master degree in medical lab technology from recognition university. లేదు అంటే ఇంటర్మీడియట్లో వొకేషనల్లో వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ చేసి ఉండాలి ల్యాబ్ టెక్నీషియన్ మీద. Must be register with paramedical board నుంచి మన సర్టిఫికేట్ అయితే అయితే రిజిస్ట్రేషన్ కంపల్సరీ ఉండాలని చెప్తున్నారు. నెక్స్ట్ ఎఫ్ఎన్ఓకి టెన్త్ క్లాస్ అర్హత ఉండాలి, లేదంటే ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. ఓకేనా? చూడండి, చాలా రకాల కేటగిరీస్కి ఈ నోటిఫికేషన్లో అవకాశం కల్పించారు. శానిటరీ అటెండెంట్ కమ్ వాచ్మెన్, ఓకేనా? శానిటరీ అటెండెంట్ కమ్ వాచ్మెన్ పోస్టులకు మాత్రం ఈ నోటిఫికేషన్ చూడండి, ఓసీ జనరల్కి, ఎస్సీ ఉమెన్కి, తర్వాత ఓసీ జనరల్లో మళ్ళా సబ్ డివిజన్ చేసేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తూ నోటిఫికేషన్లు ఇచ్చారు. Tenth class or equivalent qualification అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకేనా? దీనికి సంబంధించి మనకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని చూసుకుంటే టోటల్గా hundred marks, seventy five percent allocated for aggregate marks. మీకు ఏదైతే సంబంధించిన క్వాలిఫికేషన్లో మార్క్స్ వచ్చి ఉంటాయో వారికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ద్వారా వెయిటేజ్ తీసుకోవడం జరుగుతుందని చెప్తున్నారు. ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంది, మళ్ళీ నేను ఈ పోస్టులకి అప్లై చేసుకుంటానంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టొచ్చు. చూడండి, వెయిటేజ్ ఎలా ఇస్తారు contract employment based on working area నుండి అని చూసుకుంటే two point five marks six months tribal ఏరియాలో పనిచేసిన వాళ్ళకి, two point zero marks six months rural ఏరియాలో పనిచేసిన వారికి, one point one mark for in six months urban ఏరియాలో పనిచేసిన వాళ్ళకి. ఎవరైతే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లో పనిచేసి ఉంటారో వాళ్ళు యాజ్ యూజువల్గా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఓసీబీసీ క్యాండిడేట్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం in the favour of district and medical health ఆఫీసర్కి మనం డీడీ తీయాల్సి ఉంటుంది. ఓకేనా? Next S C S T P W candidates, ఫిజికల్కి challenged candidates మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఏజ్ రిలాక్సేషన్ కామన్, ఎస్సీ ఎస్టీకి, ఓబీసీ ఓడబ్ల్యూఎస్కి ఫైవ్ ఇయర్స్, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్, తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి త్రీ ఇయర్స్ ఇచ్చారు ఈ నోటిఫికేషన్లో మాత్రం. ఓకేనా? మనకు ఈ నోటిఫికేషన్లో ప్రతి ఒక్క డీటెయిల్గా మనం చూసాం. నెక్స్ట్ ఆ date of notification thirty one twelve వచ్చింది. నెక్స్ట్ మనం ఎలా అప్లై చేయాలి అనేది నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్లో మన ఫోటో, తర్వాత అన్ని డీటెయిల్స్ అన్ని పిన్ పిల్ పిన్ చేసేసి మన సర్టిఫికేట్స్ అన్నీ మనం పిన్ చేసి ఒక ఎన్వలప్ కవర్లో చేసేసి ఆ పేరు డీడీ తీసేసి, డీడీ కూడా మనం ఏం చేయాలి అంటే ఆ పోస్ట్లో ఎన్వలప్ చేసేసి నీట్గా పేరు రాసేసి అక్కడ ఇన్ హ్యాండ్ అన్ని ఇవ్వచ్చు, లేదంటే పోస్ట్ ద్వారా అని చేయొచ్చు. చూడండి, six one twenty twenty five to twenty వరకు లాస్ట్ డేట్ ఉంది. వర్కింగ్ అవర్లో మాత్రమే రావాలని మెన్షన్ చేశారు. నెక్స్ట్ ప్రొవిజనల్ ఎప్పుడు విడుదల చేశారంటే ట్వంటీ ఎయిట్కి విడుదల చేశారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఉంటుందంటే ఫిఫ్త్కి ఉంటుందని చెప్తున్నారు. ఓకేనా? ఫైనల్ మెరిట్ లిస్ట్ ఫిఫ్త్కి ఉంటుంది. Date of issue of appointment next month కల్లా మనం జాబ్లో జాయిన్ అయిపోవచ్చు. ఓకేనా? ఇది అంటే ఇటువంటి ఈ వీడియోలో ఇటువంటి సమాచారం మనం అందించాము. ఇక మరిన్ని వీడియోస్లో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, Government of Andhra Pradesh Health and Medical Department నుంచి ఈస్ట్ గోదావరి నుంచి రావడం జరిగింది నోటిఫికేషన్. ఓకేనా? మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you.